ఈ మధ్యన ఢిల్లీలో కుక్కలన్నింటినీ బంధించి లోపటేశారు. దానివల్ల ఇతర రాష్ట్రాల కుక్కలన్నీ బాగా ఇబ్బంది పడిపోయినాయి. వెమ్మటే దేశ బంద్కు పిలుపునిచ్చాయి. దేశానికి నాయకత్వం వహిస్తున్న ఒక కుక్క మాట్లాడుతూ,
అన్ని రకాల కుక్కలారా, అందరికీ నమస్కారం. ఇంతమంది సభకు వచ్చేసినందుకు ధన్యవాదాలు. మమ్మల్ని పోలీసులు వాడుకుంటారు, ఇళ్లల్లో పెంచుకుంటారు. సమయానికి అన్నం పెట్టరు. మన బాధలేందో మీ అందరికీ తెలుసు. అందులో మళ్ళీ అరెస్టులు.
హక్కులను కాపాడాలని కోరుచున్నాం.